మనీ ఎర్నింగ్ ఐడియా అనమాట. మన దగ్గర ఈ ఒక్క మిషన్ ఉంటే సరిపోతుంది. మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎక్కడ మనం పని చేయాల్సిన అవసరం లేదు, మనకు చదువు రాదు అనే ఏం లేదు. మనం ఇంటి దగ్గరనే ఇలాంటి ఒక మిషన్ తెచ్చుకుంటే సరే, సీలింగ్ మిషన్ అనమాట. మనం ఇంటి దగ్గరనే స్పైసీస్ అన్నీ తెచ్చుకొని ప్యాకింగ్ చేయొచ్చు. ఇట్లా చిన్న చిన్న ప్యాకెట్స్ 5 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఇట్లా మిరియాలు, బిర్యానీ ఆకు, ఇట్లా యాలకలు, ఇట్లా చెక్క లవంగాలు, తర్వాత పోపు దినుసులు, ఇలాంటివి చిన్న చిన్న అవన్నీ మెంతుల ప్యాకెట్లు, ఇట్లాంటివన్నీ చిన్న చిన్న ప్యాకెట్స్ మనం 5 రూపీస్ ప్యాకెట్ లాగా చేసి మనం ఈ అట్టకు కొట్టేసుకుంటే పిన్నులు సరిపోతుంది. ఈ సీలింగ్ మిషన్ ఒకటి ఉంటే సరి, మనం ఇది సీల్ చేయడానికి. తర్వాత ఈ అట్టకి ఒక దారం కట్టేసి ఇస్తే సరిపోతుంది. ఇలాంటి మనం ఇంటి దగ్గర కూర్చొని ఇలాంటి సీలింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇవి షాప్లో వాళ్ళకు మనం వేసినామంటే వాళ్ళు అమ్మేసుకుంటారు. 5 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఈ చిన్న చిన్న షాపులలో ఇది బాగా రన్నింగ్ అవుతుంది, సేల్ అనమాట. ఇది ఎక్కువగా 5 రూపీస్ మిరియాలు, యాలకలు, జీడిపప్పు, కిస్మిస్ ఇలాంటివి చాలా spicy items, dry fruits items ఇలాంటి ప్యాకింగ్ చేసుకొని మనము షాప్లకు, పెద్ద పెద్ద హోల్సేల్ షాప్లకు అట్లా వేసినామనుకో, 2 షాపులు ఉన్నా సారీ మనకు ఇలాంటి ప్యాకెట్స్ మనం సీల్ చేసుకొని ఇంటి దగ్గర వాళ్ళకి షాప్లకు వేసినామంటే మనకు రోజు డైలీ కూలీ వస్తుంది. మనీ ఎర్నింగ్ ఐడియా అనమాట. మనం ఎక్కడికి షాప్లకి అందుకు పోకోకుండా మనం ఏ జాబు చేయలేము, మనం ఇంటికాడనే ఉన్నాము, మనం మన డబ్బులు సంపాదించుకోవాలి అనే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. యూజ్ఫుల్ టిప్స్ అనమాట, మనీ ఎర్నింగ్ ఐడియా అనమాట. ఇలాంటివి చాలా గ్రాసరీస్ ఉన్నాయి కదా, మెంతులు, జీడిపప్పు, ద్రాక్ష, మిరియాలు, చెక్క లవంగ, ఉత్త చెక్కలు, ఉత్త లవంగాలు, జాజికాయ, జాపత్రి, ఇట్లాంటి ఐటమ్స్ అన్నీ చిన్న చిన్న స్పైసీ ఐటమ్స్ అన్నీ మనం ఇలా ఇట్లాంటి కవర్స్ తెచ్చుకొని, మనం ఇలాంటి కవర్స్ ఎక్కువ తెచ్చుకొని ఇట్లాంటి అట్టలు తెచ్చుకున్నాము, ఇట్లా దారం చైన్లు తెచ్చుకున్నామంటే అయిపోతుంది. ఈ సీలింగ్ మిషన్ ఉంటే సరే అన్నిటిని మనం ప్యాకింగ్ చేసేసుకోవచ్చు. ఇట్లాంటి అట్టలకు ఇటు సైడ్ 5, ఇటు సైడ్ 5 మనం ప్యాకింగ్ కవర్స్ కట్టేసి ఇటు ఒక థ్రెడ్ కట్టేస్తే అయిపోతుంది. ఈ మనం షాప్లకు ఇచ్చేయచ్చు అనమాట. ఇది 5 రూపీస్ ప్యాకెట్ అమ్ముతారు ఒక్కొక్కటి అనమాట. 50 రూపాయలు, 15 50. మనకు కనీసం అంటే 35కు అట్లా వేసినా కానీ వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, మనకు ఉంటుంది.
ఇట్లా మనం బిర్యానీ ఆకు మనం ఎక్కువ ఇప్పుడు చూస్తుంటాం కదా, బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, రొయ్య బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ, అట్లా వాటన్నిటికీ ఈ బిర్యానీ ప్యాకెట్ అన్నమాట. షాజీరా, బిర్యానీ ఆకు, రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, టేస్టింగ్ సాల్ట్, ఇలాంటివన్నీ మన ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తాం కదా, అవన్నీ కలిసి ఒక ప్యాకెట్ చేసినామంటే సరిపోతుంది. తర్వాత మిరియాలు, ఈ మిరియాలు కూడా మనం ప్యాకింగ్ చేసినామంటే సరిపోతుంది. 5 రూపీస్ ప్యాకెట్. ఈ మిరియాలు కూడా ఎక్కువ యూజ్ చేస్తుంటారు కదా మనం. ఇప్పుడు వచ్చేది వింటర్ సీజన్, చలికాలం కాబట్టి మిరియాలు ఎక్కువ, మిరియాల చారు పొంగల్లోకి మనం మిరియాల పొడి అందుకు వేసుకొని తినీకి అందుకు చాలా బాగుంటుంది. తర్వాత యాలకలు, ఇవి యాలకలు ఇట్లా ప్యాకింగ్ చేయొచ్చు అన్నమాట. తర్వాత ఇవి చెక్క లవంగాలు. ఇంకా వాటిల్లోనే ఉన్నాయి పోపు దినుసులు ఉన్నాయి, ఉత్త జీలకర్ర ఉన్నాయి. అట్లా ప్యాకింగ్ చేసుకొని మనం సేల్ చేస్తున్నామంటే మనం ఇంటి దగ్గరనే ఉండి మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి మనం ఇట్లా సీలింగ్ మిషన్ ఒకటి మనం తెచ్చుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మనం చేసేసుకోవచ్చు అనమాట. 2-3 షాపులకు వేసేసుకున్నామంటే మనం ఇంటి దగ్గరనే ఉండి మనం ఎక్కడ పోవాల్సిన అవసరం లేకోకుండా మనం ఇంటి దగ్గరనే ఈ పని చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంటి దగ్గర పిల్లలను చూసుకుంటూ మనం బిజినెస్ ఐడియా అనమాట. ఇది money earning idea. Money earning idea బాగుందా? నచ్చిందా మీకు మనీ ఎర్నింగ్ ఐడియా? సరే అయితే ఉంటానండి.